ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత మొదటి అధ్యాయము 43వ పద్యము. దోషైరైతైః కులఘ్నానాం వర్ణసంకరకారకైః ఉత్సాద్యంతే జాతిధర్మాః కులధర్మశ్చ శాశ్వతాః. దోషై పాపిష్టి పనులచే, ఏతైః ఈ విధమైన, కులఘ్నానాం కుల నాశనం చేసే వారి యొక్క, వర్ణ సంకర అవాంఛిత సంతానము, కారకైః కారకులైన, ఉత్సాద్యంతే చెడిపోతాయి, జాతి ధర్మ సామాజిక కుటుంబ సంక్షేమ కార్యక్రమములు, కుల ధర్మ కుటుంబ సాంప్రదాయములు, చ మరియు, శాశ్వత సనాతనములైన కుటుంబ ఆచారము నాశనం చేసి అవాంఛిత సంతానము పెంపొందటానికి కారణమైన వారి దుష్ట చేష్టల వలన అనేకానేక సామాజిక కుటుంబ సంక్షేమ ధర్మములు నశించిపోవును. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.